భార్యకి నువ్వు ఎన్ని మాటలు థ్యాంక్స్ చెప్తే రుణం తీర్చుకుంటావు నీ తేజస్సుని స్వీకరించిందా నీ రూపంలో నీ వంశాన్ని పెంచిందా నువ్వు ధర్మానుష్ఠానం నీకు అన్నం వండి పెట్టిందా నీ కోసం ఇంటి పేరు వదిలిందా నీ కోసం గోత్రం వదిలిందా ఇది చెప్పేవాడు లేడా రామాయణం అక్కర్లేదా భాగవతం అక్కర్లేదా దిక్కుమాలిన సీరియల్స్ అన్ని కావలసి వచ్చాయా పరికి మాలిన వాళ్ళు రాసినవన్నీ పెద్ద పెద్ద విశేషాలు అయ్యాయా అవి అవార్డులు రివార్డ్లా పిల్లలకు ఆ సంస్కారం మనం ఇంజక్షన్ చేస్తున్నావా వాళ్ళు విషపు పురుగులు కాకపోతే సాధు గోవులు కమ్మంటే ఎలా అవుతారు వాళ్ళకి మనం ఎక్కడిస్తున్నాం సంస్కార బలం సంస్కార బలం అందిస్తే వాళ్ళు అవుతారు అందించకుండా సంస్కార బలం పొందమంటే వాళ్ళు ఎక్కడి నుంచి పొందుతారు శ్రీమన్నారాయణుడి గురించి నేను తపస్సు చేస్తాను చేసి ఆ స్వామి అనుగ్రహాన్ని పొందుతాను పిల్లవాడి తిక్కని దేని కింద చూడండి ఈ కౌశలం తల్లికుండాలి తల్లి వాళ్ళ మీద నేరాలు వీళ్ళ మీద నేరాలు పిల్లలకి నేర్పితే సంస్కార బలం రమ్మంటే ఎక్కడి నుంచి వస్తుందండి తల్లి ముందు గొప్ప గొప్ప సంఘటనలు నేర్చుకుని ఒక పెరుగన్నం పెడుతూ ఒక మహాత్మా గాంధీ గారి జీవితంలో ఎప్పుడు మారారో ఆయన ఆటోబయోగ్రఫీలోంచి తండ్రి ఆఖరణ నోటి వెంట మాట్లాడలేక మృత్యువులోకి వెళ్ళిపోతున్నప్పుడు కన్నుల వెంట కారిన నీటి బిందువులు గాంధీ గారిని మార్చాయి ఎంత మంది తల్లిదండ్రులు ఇవ్వాలటువంటి సంఘటనలు పిల్లల్ని కూర్చోపెట్టుకుని చెప్తున్నారు వాకాటి పాండురంగారావు గారు మహానుభావుడు దిక్సూచి అని వ్యాసాలు రాశాడు ఆయన నేను ఇప్పటికి మర్చిపోను అందులో ఆయన ఒక మాట అంటారు దేర్ ఆర్ ఓన్లీ టూ బర్డెన్స్ టు దిస్ నేషన్ ది ఫస్ట్ బర్డెన్ సేస్ థ్యాంక్స్ టు హిస్ మదర్ అండ్ వైఫ్ ఈ జాతికి రెండే బరువులు ఒకటో బరువు ఎవరంటే తన తల్లికి భార్యకి థ్యాంక్స్ చెప్పేవాడు నీ తల్లికి నువ్వు ఎన్ని థ్యాంక్స్ చెప్తే కృతజ్ఞ నువ్వు నీ రుణం తీర్చుకుంటావు నీ భార్యకి నువ్వు ఎన్ని మాటలు థ్యాంక్స్ చెప్తే రుణం తీర్చుకుంటావు నీ తేజస్సుని స్వీకరించిందా నీ రూపంలో నీ వంశాన్ని పెంచిందా నువ్వు ధర్మానుష్ఠానం ఉంటే నీకు అన్నం వండి పెట్టిందా నీ కోసం ఇంటి పేరు వదిలిందా నీ కోసం గోత్రం వదిలిందా ఇది చెప్పేవాడు లేడా రామాయణం అక్కర్లేదా భాగవతం అక్కర్లేదా దిక్కుమాలిన సీరియల్స్ అన్ని కావలసి వచ్చాయా పరికి మాలిన వాళ్ళు రాసినవన్నీ పెద్ద పెద్ద విశేషాలు అయ్యాయా అవి అవార్డులు రివార్డ్లా పిల్లలకు ఆ సంస్కారం మనం ఇంజక్షన్ చేస్తున్నామా వాళ్ళు విషపు పురుగులు కాకపోతే సాధు గోవులు కమ్మంటే ఎలా అవుతారు వాళ్ళకి మనం ఎక్కడిస్తున్నాం సంస్కార బలం సంస్కార బలం అందిస్తే వాళ్ళు అవుతారు అందించకుండా సంస్కార బలం పొందమంటే వాళ్ళు ఎక్కడి నుంచి పొందుతారు పిల్లడికి ఆనందం పొందాలి మా తాతగారి దగ్గరికి పరిగెత్తి మా తాతగారు మంచం మీద పడుకుని రాత్రి అలా ఏవో పద్యాలు చదువుకుంటుంటే మా తాతగారి పక్కన పడుకుంటే తాతగారండి తాతగారండి ఖచ్చిపండి తాతకారండి అంటే మా తాతగారు రాత్రి నాకు నిద్ర పట్టే వరకు వర్ణించి చెప్తుంటే ఒక్కొక్క కథ ఈ జాతికి సంస్కారవంతులైన మహాపురుషులందరూ పునర్జన్మలు ఎక్కడ తెలుసా అండి తాతల పక్కన పడుకుని మంచాల మీద నాయనమ్మల ఒళ్ళో అమ్మ పెట్టిన పెరుగన్నపు ముద్దలతో కలిపి పెట్టినటువంటి చిన్ని చిన్ని కథలలో వరకు ఏ నిజమైన పాఠశాలలు మన సంస్కృతికి అవే నిజమైనటువంటి ఆలయాలు అవి ఇవాళ సరే దాని గురించి నేను మాట్లాడను అందుచేత ఆవిడంది వెళ్ళి శ్రీమన్నారాయణుడి గురించి తప్పించరా నీకు అసమర్థతుందా అంది పిల్లవాడు కదా ఒక్క ఉదుటునలిచ్చాడు అమ్మా నేను ఎందుకు చేయలేను నేను చేస్తాను అని గబ గబా వెళ్ళిపోతున్నాడు అంతే ఇంట్లోంచి ఎవరండి ఐదేళ్ల పిల్లవాడు వెళ్ళిపోతుంటే తల్లి వెంటనే మళ్ళీ పరిగెత్తుకెళ్ళి వెనక్కి తీసుకొచ్చేయలేదు బయలుదేరంతే ఇప్పుడు ఎవరు వచ్చారో తెలుసా అండి లోక కళ్యాణము చేసేటటువంటి నారదుడు పరిగెత్తుకొచ్చాడు ఇలా చెప్పిన అమ్మ ఎక్కడుంది ఇలా పరిగెత్తిన పిల్లాడు ఎక్కడ ఉన్నాడరా చాలా ఆశ్చర్యం జరిగిపోతుంది ప్రపంచంలో ఇదేమిటో నేను చూడాలి ఇప్పుడు పిల్లలకి ఒక విచిత్రమైనటువంటి లక్షణం ఉంటుంది ఇంట్లో అమ్మ నాన్న ఎంతైనా చెప్తారు స్కూలుకి పంపించేటప్పటికీ మిగిలిన వాతావరణం వాళ్ళని డామినేట్ చేస్తుంది గురువు దాన్ని కట్టి దిద్దగలగాలి అందుకని నారా నారదుడు పరిగెత్తుకొచ్చాడు ఇప్పుడు చూడండి ఆయన ఎలా మాట్లాడతాడు ఎంత అందంగా మాట్లాడతాడో ఆ పొంగుతున్న పాల మీద నీళ్లు తెల్లే ప్రయత్నం చేస్తాడు ఏమిటో ఇవన్నీ అప్పుడు పిల్లాడు అబ్బే బే లేదండి అలా కుదరదు అని నిజమేనా అండి అయ్యి బాబాయ్ మీరు మహానుభావుడు అలా అయితే సరేనండి నేను ఇంట్లో పోతానులేండి మా అమ్మ తెలియ పాపం చెప్పింది అన్నాడు అనుకోండి అయిపోయింది అంతే మళ్ళీ గురువు దీన్ని తీర్చిదిద్దాలి నీటిలో వెయ్యి సంవత్సరములు నానిపోయినటువంటి శిల దొరకడం ఒకెత్తు దాన్ని శిల్పి చెక్కడం ఒక ఎత్తు ఈ గురువుల యొక్క అనుగ్రహం అంటే అందుకొచ్చాడు నారదుడు ఇప్పుడు ఎలా చెక్కుతున్నాడో చూడండి ఆయన అన్నాడు ఇప్పుడే ఎక్కడికి రా ఇలా పరిగెడుతున్నావు అన్నాడు ఆ ధ్రువుడు ఐదేళ్ల వాడు ఇలా బుగ్గలు అగిరిపోతున్నాయి కళ్ళెర్ర పడిపోయి ఉన్నాయి కోపం అప్పటిదాకా ఏడుచున్నాడు అన్నం నెలరా అని కూడా అనలేదు అమ్మ గుక్కెడు నీళ్లు తాగరా అనలేదు వెళ్ళిపోతున్నాడు ఆ కోపంతో ఒక్కసారి నిలబడ్డాడు డొక్కలు అగిరిపోతున్నాయి ఆవేశంతో నేను అడవికి వెళ్ళిపోతున్నాను నేను నారాయణుడి గురించి తపస్సు చేస్తానన్నాడు నారదుడు నవ్వి అన్నాడు దేనికిరాని ఇక నారాయణుడి గురించి తపస్సు అన్నాడు అని తన పరమ పావనమైనటువంటి చేతిని ఆ ధ్రువుని యొక్క శిరస్సునందు ఉంచాడు ఇదే మార్పు తనంత తాను సంకల్పించి ఎప్పుడు శిష్యుడి పట్ల అపారమైన వాత్సల్యంతో ఆయన మూర్ధన్య స్థానమునందు చెయ్యి పెడతాడో అప్పుడు గురువులో ఉండేటటువంటి అనుగ్రహము శిష్యుడిలోకి ప్రసరణ జరుగుతుంది ఈ బుద్ధి నీకు నిలబడుగాక ఇలా పరిగెత్తిన పిల్లలు లేరు ఆటల కోసం పరిగెత్తారు పాటల కోసం పరిగెత్తారు నారాయణుడి కోసం పరిగెడుతున్నావు నువ్వు ఒక కొత్త చరిత్రని ఆవిష్కరించాలిరా అని తలపీ చెయ్యి పెట్టాడు అంతే ఆయన అన్నాడు నేను అడవికి ఎందుకు వెళ్తున్నానో తెలుసా నారాయణుడి కోసం వెళ్తున్నాను ఏం చేస్తావు నారాయణుడికి కనపడతాయన్నాడు నోటికి తెలిస్తే కదా ఏమో ఏం కోరాలో అన్నిటికన్నా చాలా పెద్ద పదవి కోరుతానన్నాడు పిల్లలు చూడండి ఉదయం మీ నాన్నగారు కలెక్టర్ రా మీ బాబాయ్ గారు సూపరింటెండెంట్ రా ఇంకొక ఆయన ప్రొఫెసర్ రా నువ్వేమవుతావు వాళ్ళకన్నా పెద్ద పెద్ద పోస్ట్ చేస్తానంటాడు అంతకన్నా పెద్ద పోస్ట్ ఏమిటా ఏమో నాకు తెలియదు కానీ నేను ఇంత పెద్ద చేస్తానంటాడు అలా ఆ పిల్లాడి మాటల్ని యథాకథంగా తీసుకొచ్చేసిందండి భాగవతం ఆయన నాడు నేను చాలా పెద్ద పదవికి అన్నాడు ఏం పెద్ద పదవికి వెళ్ళిపోతావురా అన్నాడు నారదుడు ఏమో నన్ను అడక్కండి ఆయనకి తెలుసు ఏం పెద్ద పదవి ఇవ్వాల ముందు నేను ఆయన్ని చూడాలి ఆయన దగ్గర మాట్లాడాలి మా అమ్మ చెప్పింది ఆయన ఇవ్వగలడని మా నాన్న తల మీద ఎక్కద్ద్దంది కదా మా పిన్ని నేను ఇప్పుడు ఆయన గురించి తపస్సు చేస్తాను ఆయన వస్తారు వచ్చింది ఇది నమ్మకం మా ఇంట్లో ఉన్న విగ్రహం విగ్రహం అంటే ఎక్కడ కలు కనపడతాడండి ఉన్నాడు ఎందుకు కనపడతాడు అన్నవాడికి కనపడతాడు కదిలిపోతాడంతే పరమాత్మ కనపడతాడు ఆయన వస్తాడు నేను ఆయన గురించి కూర్చుంటాను ఆయన గురించి నామం చెప్పుకుంటాను వస్తాడు ఏం తెలుసు వీడికి వీడికి తపస్సు అంటే తెలుసా స్వాధ్యాయం తెలుసా ఉపనిషత్తు తెలుసా ఏం తెలుసు నేను ఆయన వస్తాడు వచ్చిన తర్వాత నాకు మా నాన్న తొడ మీదకి ఎక్కనివ్వలేదు కదా నేను స్వామిని అడుగుతాను నాకు పెద్ద పదవి కావాలి స్వామి అంటాను పదవిస్తాడు అప్పుడు తిరిగి వస్తాను అప్పుడు మా పిన్ని మా నాన్న వాళ్ళందరూ చూసి రే ఎంత పెద్ద పదవి పొందావురా అంటారు మా అమ్మ చూసి నాన్న నా మాట విన్నావు ఎంత పెద్ద పదవి పొందావు అంటుంది అందుకు వెళ్తున్నానండి నారదుడు నల్లన్నాడు అసలు నువ్వు పొందేది ఏమిటో నీకు తెలీదా పెద్ద పదవి పొందుతావా అందుకు వెళ్ళిపోతున్నావా సరేలే కాని నేను ఒకటి చెప్పనా ఇలా నారాయణుడి కోసం వెళ్ళిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఎవరు వెళ్ళారో తెలుసా ఇంద్రియములను జయించే ప్రయత్నం చేసి వెళ్ళి కూర్చుని తపస్సు చేసి రాత్రిం బవళ్ళు బొటనవేలు మీద నిలబడి తపస్సు చేసిన వాళ్ళకి శ్రీమన్నారాయణ దర్శనం అవ్వలేదు అంతంత కష్టాలు పడ్డ వాళ్ళకి నువ్వు పిల్లవాడివిరా నీకు తెలియదు ఇంకా నీకు తిక్కొచ్చిందంటే దీని తిక్కంటారు పిల్లవాడివి నీకు మానావమానాలు ఏమిట్రా నీకు నేను ఒక పెద్ద సూత్రం చెప్తాను చెప్తాన్న ఆ సూత్రం మనసులో పెట్టుకో పెట్టుకుంటే నీకు మనస్సునందు కలిగినటువంటి ఖేదము పోతుంది పోయి నీకు మనస్సు శాంతిగా ఉంటుంది ఏమిటో చెప్పనా సుఖము దుఃఖము ఈ రెండు కూడా మనస్సుకి సంబంధించినవి మనస్సు ఇష్టపడితే సుఖంలా కనపడుతుంది ఆయనకి బాగా స్నేహితుడు ఆయన ఏదైనా పరిహాసం ఆడుతూ మీరు ఎప్పుడు ఇంతేనండి అని ఏమన్నా అన్నాడు అనుకోండి అంటే చాలా సంతోషంగా ఉంటుంది ఎందుకంటే మంచి స్నేహితుడు అంటున్నాడు ఒప్పుకుంటాడు అదే ఇష్టం లేని వాడు అన్నాడు అనుకోండి చాలా కోపం వచ్చేస్తుంది ఎందుకంటే ప్రధానం ఆయన అంటే ఇష్టం లేదు సుఖ దుఃఖములకు కారణము మనస్సు కాబట్టి ఇవి రెండు ద్వంద్వలు ఆ రెండింటినీ సమానంగా అనుకో భగవంతుడి పాదాలు పట్టుకుని నువ్వు వివేక బుద్ధి కలిగిన వాడవు అని పెద్దలు అంటారు